HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు విచారణ నిమిత్తం తోట్లవల్లూరు విచ్చేసిన గుడివాడ డిఎస్పీ ధీరజ్ వినీల్. దళిత యువకులను కట్టేసి టార్చర్ చేశారన్న దానిపై కంకిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. గత కొద్దిరోజుల క్రితం కంకిపాడు మండలం ఉప్పులూరులో దళిత యువకులను తాళ్లతో కట్టేయడంపై కంకిపాడు పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడంపై సంతృప్తి చెందారా అని బాధితులను అడిగి తెలుసుకున్నారు. న్యాయం చేస్తామని భరోసా ఇచ్చిన డిఎస్పీ నిందితులందరిపై కేసులు కట్టి రిమాండ్ పంపించామని చెప్పారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కేసు విచారణ నిమిత్తం ఇక్కడికి వచ్చినట్లు డిఎస్పీ తెలిపారు. డిఎస్పీ ధీరజ్ వినీల్తో పాటు పమిడిముక్కల సర్కిల్ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు, తోట్లవల్లూరు ఎస్ఐ కిషోర్ ఉన్నారు.
ఎంతసేపు నిక్కర్లేసిన బొడ్నాయాలు కూడా వచ్చారు. ఎంతసేపు వాళ్ళే డబ్బులు పట్టుకున్నారు, వాళ్ళే చేస్తున్నారు. మేము సార్ మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఎంతసేపు జనాలను పిలుస్తున్నారు, మమ్మల్ని రూపాయి మీద కూడా చేయను.
రైలు పట్టాల కింద హెడ్లు పెట్టేసి ఒక్కొక్కటి మామూలుగా ఒక్కొక్క కారులో ఒక మిత్రులు
ఒకడిని తీసుకెళ్ళి ఏది మాకు డబ్బులు ఇచ్చి ఒక నిమిషం ఆగు. డబ్బులు ఇచ్చే టైం సార్ ఉండండి ఇస్తామని చెప్పి, కానీ నాకు వెళ్ళారు మీరే నాకు వెళ్ళారు డబ్బులు లేని కాస్టులతో పెట్టి కూడా పెట్టారు సార్. కాస్టుల పేరుతో సహా ఆ నా కొడుకైనా బాగలేదు, నాకు ఈ నా కొడుకైనా బాగలేదు సార్. నేను ఏ నా క్యాస్ట్ నా కొడుకునైనా నా ఓడం, ఏ నా కొడుకైనా నాకు ఏం భయం లేదు. బీజేపీ చేస్తారా, సిపికి చేస్తారా, ఇంకొకటి చేస్తారా, ఎమ్మెల్యేకి చేస్తారా, ఎంపీకి చేస్తారా, మీకు నచ్చినోడు చేసుకోండి, ఫోన్ ఏమన్నా ఫోన్ ఏమన్నా అని చెప్తున్నారు.
అని చెప్పి కొట్టారు సార్. ఇక్కడ కొట్టి అక్కడ టెంట్లు ఉంటే టెంట్లు కరెంట్ కూడా కొట్టారు సార్.
మళ్ళీ ఒక నిమిషం కారులో తీసుకుపోయి సార్, సింగిల్ సింగిల్ మనిషిని వాళ్ళు ఆరుగురు ఏడుగురు ఎక్కుతున్నారు. సింగిల్ మనిషిని తీసుకెళ్ళి కుమారు పొడి చేశారు సార్. రైలు గేటు దాటి ఒకళ్ళు, రైలు ఇటువైపు తెన్నేరు వైపు సైడ్ ఒకళ్ళు, ఇట్లా వాడికి నచ్చిన వైపు వాడిని తీసుకెళ్ళిపోయారు సార్. ఒక కుర్రుడిని అయితే రైలు గేట్ మీద వాడిని పడుకోబెట్టారు సార్, రైలు ట్రాక్ మీద.
ఈ
ఈ కుర్రుడిని అయితే లారీ కింద పెట్టారు సార్.
లారీ కింద పెట్టారు సార్.
ఎంత కాలం అయింది ఇది టైము? అంటే మీరు
టైం 9:30 దాటిన కాడి నుండి సార్ తెల్లారులు ఇదే పరిస్థితి సార్.
ఓకే. అంటే రైల్వే గేట్ ఒక దగ్గర, మళ్ళీ లారీ ఇంకొక దగ్గర.
లారీ
రకరకాలుగా తీసుకెళ్ళిపోతున్నారు సార్.
ఇంకా అదే లారీ అనుకున్నాము, రాళ్ళు పెట్టారండి వీళ్ళకి.
ఈ టైం కాదు ఆ టైం కాదు సార్, 9, 9:30 మొదలుపెట్టి సార్.
చెప్పండి. నమస్కారం అండి. ఈరోజు తోట్లవల్లూరు గ్రామం హరిజనవాడలో రీసెంట్గా రిజిస్టర్ అయిన ఎస్సీ ఎస్టీ కేసులో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కోసం విజిట్ చేయడం జరిగింది.
కంకిపాడు పోలీస్ స్టేషన్లో రీసెంట్గా కొంతమంది దళిత యువకుల్ని కట్టేసి టార్చర్ చేశారని ఒక కేసు బాగా వైరల్ అయింది. దానికి పోలీస్ తరపున గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి తగిన న్యాయం జరిగిందని చెప్పి తెలుసుకుని వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అందరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. వాళ్ళందరికీ కఠిన శిక్ష పడేలాగా మేము ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ చేస్తున్నాం. వీళ్ళకి నెక్స్ట్ ఏదైతే పోలీస్ తరఫున ఏ సహాయం కావాలన్నా we are willing to extend. వాళ్ళ బాధలన్నీ మాకు చెప్పారు. ఇక్కడ పాయింట్ బుక్ కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు ఆర్డీఓ గారితో కూడా నెక్స్ట్ స్టెప్స్ ఏంటని చర్చించి కలెక్టర్ గారిని కూడా కన్సల్ట్ చేసి ఏమైనా చేయగలమో చూస్తాము.